యూదుల మాటలు వినగానే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముఖపద్మం విప్పారింది. పదండి, ఆ అదృష్ట జాతకుణ్ణి, ఆ యువకుణ్ణి చూసి వద్దాం. అతన్ని స్వాగతించడానికి నభోమండలంలో హంగామా మొదలైంది అన్నారు ఆయన తన అనుచరులతో. ఎవరు ఈయన? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఈయన లూసా బిన్ యహూద్ రజియల్లాహు అన్హా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం లూసా బిన్ యహూద్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. రాళ్ల కుప్పల్లో ఓ విశిష్టరత్నం మెరిసింది. ఒక యూద యువకుని అంతరంగంలో ఓ వినూత్న కిరణం ప్రసరించింది. ఇస్లాం పట్ల అతని హృదయ సాగరంలో విశ్వాస కుసుమం వికసించింది. ఆ రోజు నుండి అతను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దర్శనం కోసం ఎంతగానో తపించిపోసాగాడు. లోగడ అతను ఎన్నోసార్లు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని చూశాడు. కానీ ఆ చూపులో విశేషమేమీ లేదు. దృష్టి కాకతాళీయంగా పడింది, మళ్ళీ చెదిరిపోయింది, అంతే. కానీ ఈరోజు దృష్టి పడగానే ఆంతర్యంలో అనిర్వచనీయమైన ప్రకంపనలెన్నో ఎగిసిపడ్డాయి. ఇంటి నాలుగు గోడల మధ్య ఓ మహనీయుని పేరు ఉచ్చరించడమే పెద్ద నేరము. ఆ మహాత్ముని పట్ల అభిమానం ఇప్పుడతని హృదయ కుహరంలో తిష్టవేసింది. అది పూర్తిగా వికసించిన అనురాగ కుసుమం. ఉభయ లోకాలలో ఉత్తేజపరిచే దాని పరిమళాన్ని ఇప్పుడు కప్పిపుచ్చడం అంత సులభం కాదు. ఆశాభయాల మధ్య చెలరేగిన ఘర్షణతో అతని మెదడు వేడెక్కిపోయింది. పద, ఇప్పుడే ఆ దివ్య సమావేశానికి హాజరై ఆయన బోధామృతాన్ని తనివితీరా ఆస్వాదించు అని మనసు ప్రేరేపిస్తుంటే, అవును, సర్వోత్తమే వెళ్ళి ఆ అందాల రేణువు ఆపదమస్తకం దర్శించుకుందాం, ఇహపర లోకాల శుభాలను మూట కట్టుకుందాం అని నయనాలు మారాము చేస్తున్నాయి. కానీ ఎలా? లూసా ఆ సమావేశానికి పోవడం ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా? తల్లిదండ్రులు తాట వలుస్తారు, సంఘం వెలివేస్తుంది, ఉక్కు గోడల మధ్య హృదయం బందీగా అయిపోతుంది. ఆశాభయాల మధ్య సాగిన సంఘర్షణలో చావు తప్పి కన్ను లొట్టబోయినట్లు ఎలాగో ఆశ పాక్షిక విజయం సాధించింది. శక్తినంతా కూడదీసుకుని ఆసక్తిగా అడుగులు ముందుకు వేసింది. కాళ్ళు మస్జిదు ముఖద్వారం పక్కగా నడుస్తుంటే కళ్ళు లోపలికి తొంగి చూస్తూ కాస్తంత చల్లదనం పొందాయి. కానీ మళ్ళీ మరోసారి మస్జిదు వైపు పోవడానికి ధైర్యం చాలడం లేదు. అందుకే ఈసారి ఆ యువకుడు మస్జిదు వెళ్లే దారిలో ఓ పక్కన కూర్చుని నిరీక్షిస్తున్నాడు. కాసేపటికి మానవ మహోపకారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మస్జిదు నుండి వస్తుంటే ఆయన ముఖవచస్సుని కళ్ల ద్వారా సత్కరించి గుండెల్లో భద్రపరుచుకున్నాడు.
ఈ విధంగా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. అంతరంగంలో జనించిన ప్రేమాగ్ని కణం ప్రజ్వలిల్లుతూనే ఉంది. చివరకు ఈ అభిమాన జ్వరం తీవ్రమై కంటికి కునుకు లేకుండా చేసింది. హృదయంలోని భారం తీసివేయడానికి తనివితీరా ఏడుద్దామన్నా స్వేచ్ఛ లేకుండా పోయింది. దాంతో మనోభారం అధికమై ఆ యువకుడు వ్యాధిగ్రస్తుడైపోయాడు. వ్యాధి నివారణ కోసం అతని తండ్రి ఎన్నెన్నో ప్రయత్నాలు చేశాడు. గొప్ప గొప్ప వైద్య నిపుణుల్ని పిలిపించాడు. కానీ ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. శరీర సంబంధమైన వ్యాధి అయితే ఏదో రకంగా నయమయ్యే అవకాశం ఉంటుంది. కానీ మనోవ్యాధికి మందేముంటుంది? అందులో ఇది ప్రేమ జబ్బాయే. ఎన్ని మందులు వాడినా, ఎన్ని అంత్రాలు వేసినా వ్యాధి తగ్గుముఖం పట్టలేదు. అది దినదిన ప్రవర్ధమానమవుతూ ప్రాణ సంకటంగా తయారయ్యింది. చివరికి విప్పారిన పువ్వులాంటి ఆ నవయువకుడు కృంగి కృశించిపోయి ఎముకల గూడులా మారిపోయాడు. కొడుకు పరిస్థితి చూసి తల్లి తల్లడిల్లిపోయింది. తండ్రి నిరాశ నిస్పృహలతో పిచ్చివాడిలా తయారయ్యాడు. బంధువుల ముఖాలపై కూడా విచారఛాయలు అలుముకున్నాయి. ప్రేమ వ్యాధి ఇప్పుడు జీవిత సరిహద్దు వైపుకు వేగంగా పరిగెడుతుంది. నీరసం గంట గంటకు అధికమైపోతుంది. నోట మాట వెలువడడం కూడా కష్టమైపోతుంది. అప్పుడప్పుడు వినపడే మూల్గుడు ఇంటి వాతావరణాన్ని కకలావికలం చేస్తుంది. రోజూలాగే ఆ రోజు సూర్యుడు కూడా నీరసంతో క్షణక్షణానికి తేజోహీనుడైపోతున్నాడు. నింగిని నలువైపుల నుండి కారుమబ్బులు కమ్ముకున్నట్లు పుడమి తల్లిని చీకటి తెరలు త్వర త్వరగా కప్పివేయసాగాయి. అలాగే ఆ యువకుడు కూడా బలాన్నంతా కూడదీసుకుని ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ గొంతులోని మాట గొంతులోనే పూడుకుపోతుంది. పెదవులు వణుకుతుంటే కాంతిహీనమైన కళ్లతో తండ్రి వంక అసహనంగా చూస్తూ ఉండిపోయాడు. కొడుకు దుస్థితి చూసి తండ్రి తల్లడిల్లిపోయాడు. చెవి దగ్గర ముఖం పెట్టి, బాబూ, ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అని అడిగాడు అమితమైన వాత్సల్యంతో. నాన్న హీనమైన స్వరంతో కాస్తంత పెదవులు విప్పాడు. నా జీవితపు చివరి కోరికను మీరు సంతోషంగా నెరవేరుస్తానంటే చెబుతాను అంటూ మళ్ళీ గొంతు పూడుకుపోయింది. నా చిట్టి తండ్రి, నువ్వు కోరితే చాలు, ఎంత మూల్యమైనా చెల్లించినా, చివరికి తల తాకట్టు పెట్టైనా సరే నీ కోరికను నేను తీరుస్తాను. చెప్పు నాయనా, నీ కోరిక ఏమిటో సంకోచం లేకుండా చెప్పు, ఇప్పుడే ఈ క్షణంలోనే తీరుస్తాను అన్నాడు. పుత్రప్రేమ విప్పారుతుంది. నాన్న, మీరు ఏమనుకోకుంటే అంటూ పెదవులు వణుకుతున్నాయి.
నాన్న, కొన్నాళ్ల నుండి నేను ముహమ్మద్ మహనీయుని పట్ల కలిగిన భక్తి విశ్వాసాలతో లోలోనే దహించుకుపోతున్నాను. మీకు భయపడి నేనీ రహస్యాన్ని బయట పెట్టలేకపోయాను. కానీ ఆయన జ్ఞాపకం నన్ను అనుక్షణం తినేస్తుంది. కళ్ళు మూసినా తెరిచినా ఆయన రూపమే నా మనసులో మెదులుతుంది. నాన్నగారు, ఒక్కసారి, ఒకే ఒక్కసారి, ఒక్కసారి ఆ మహాత్ముణ్ణి ఇక్కడికి పిలుచుకురారా? ఆయన దివ్యమోమును తనివితీరా తిలకించి తరిస్తాను. ఆయన నోట ముక్తి శుభవార్త విని తృప్తిగా ఊపిరి విడుస్తాను. నాన్న, ఒక్కసారి అంటున్నాడు. కొడుకు కోరిక విని తండ్రి మండిపడ్డాడు. కానీ కోపాన్ని పళ్ల మధ్య బిగబెట్టి ఎలాగో తనను తాను తమాయించుకున్నాడు. ఎంతైనా కన్న కొడుకు కదా, అందులో లేకలేక కలిగిన ఏకైక సంతానం. తనకు ఇష్టమున్నా లేకపోయినా ఈ స్థితిలో కొడుకు కోరిక నెరవేర్చక తప్పదు మరి. ఓ వేడి నిట్టూర్పును విడుస్తూ ఇలా అన్నాడు. సరేలే నాయనా, ఈ మాట నాకు తీవ్రమైన అసంతృప్తిని కలిగిస్తున్నా నువ్వు విచారపడుతూ కుంగిన మనసుతో ఇహలోకం వీడటం నాకిష్టం లేదు. నీ కోరికను తీర్చడానికి ఇప్పుడే వెళుతున్నాను. రేపటి నుండి మన జాతి ప్రజలను నన్ను యూద సమాజం శత్రువుగా చూస్తారు. అయినా నీకోసం ఈ అపవాదుని నేను సహిస్తాను. ఆంతర్యం అభ్యంతరం పెడుతున్నా కాళ్ళు బలవంతంగా అతన్ని మస్జీదు వైపునకు లాక్కెళ్ళాయి. మసీదు ముఖద్వారం దగ్గరే నిలబడి, నేను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం కలుసుకోవడానికి వచ్చాను, లోపల ఉంటే కాస్త కబురు చెప్పండి అన్నాడు అక్కడున్న వారితో. కొన్ని క్షణాల తరువాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సుమధుర వాక్కు వినిపించింది. చెప్పండి, నాతో ఏం పని పడి వచ్చారు? ఈ పలుకులు యూదుని కర్ణపుటలకు తాకి హృదయంలో క్షణంపాటు సంకోచం సృష్టించింది. నా ఏకైక కుమారుడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు. మీ మీద ప్రేమాభిమానాలతో వాడు పిచ్చివాడైపోతున్నాడు. మీ విశిష్ట వ్యక్తిత్వం యావత్తు అరబ్బుల్ని ఉన్మాదులుగా చేసింది. అది నా కుమారుణ్ణి కూడా పిచ్చివాణ్ణి చేసింది. ఆ పిచ్చివాడితో మా వాడు, అంటే ఈ పిచ్చితనంలో మా వాడు శన్యమై ఇప్పుడు కాటికి కాళ్ళు చాపి కూర్చున్నాడు. వాడు తన చివరి కోరికగా మీ దర్శన భాగ్యం పొంది మీ నోట ముక్తి శుభవార్త వినాలని ఉబలాట పడుతున్నాడు. యూదుడు మాటలు వినగానే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముఖపద్మం విప్పారింది. పదండి, ఆ అదృష్ట జాతకుణ్ణి, ఆ యువకుణ్ణి చూసి వద్దాం. అతణ్ణి స్వాగతించడానికి నభోమండలంలో హంగామా మొదలైంది అన్నారు ఆయన అనుచరులతో. ప్రవక్త కోసం ఎదురు చూసి చూసి యువకుని కళ్ళు మూతలు పడ్డాయి. తండ్రి తలగడ వైపునకు నిల్చున్నాడు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుచరుల మధ్య యువరోగికి ఎదురుగా నిలబడ్డారు. తండ్రి కొడుకు మీద వంగి ఆప్యాయతగా అతని తల నిమురుతూ అన్నాడు, నాయనా, కళ్ళు తెరు. ఇదిగో నీ విశ్వాస కేంద్ర బిందువు నీ ముంగిట వాలింది. నీ అభిమాన నాయకుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నీ ముందు నిల్చున్నారు. కళ్ళు తెరువు బాబు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పేరు వినగానే పోతున్న ప్రాణమల్లా గిర్రున తీసుకొచ్చింది. కాసేపటికి యువరోగి కళ్ళు మెల్లిగా తెరుచుకున్నాయి. ఎదురుగా అందాల రేణు వరాల పూలహారంతో శోభోదాయమానంగా వెలిగిపోతూ నిల్చున్నారు. మహానుభావ, ఎదలో భక్తి విశ్వాసాల సిరి సంపదలు పెట్టుకుని అంతిమ గమ్యం వైపు పయనిస్తున్నాను. మీ సేవకులు జాబితాలో ఈ సేవకుని పేరు కూడా చేర్చుకోండి. సాటిలేని ఏకైక దైవాన్ని విశ్వసించినప్పటికీ జీవితంలో ఒక్కసారమైన ఆయన ప్రసన్నత కోసం సజ్దా చేసే భాగ్యానికి నోచుకోలేకపోయాను. ఇలాంటి స్థితిలో నాకు మోక్షం లభిస్తుందని ఆశించగలనా అన్నాడు ఆ యువకుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వైపు తదేకంగా చూస్తూ. ఆందోళన పడకు నాయనా, దేవుని ఏకత్వాన్ని అంగీకరిస్తూ ఓసారి సద్వచనం కలిమాయే తయ్యబా పఠించు. నీ మోక్షానికి నేను హామీ ఇస్తున్నాను అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అభయమిస్తూ. యువకుని తండ్రి ఈ మాటలు వినగానే చెప్పలేని భావావేశాలతో వివసుతుడైపోయి కొడుక్కు ఇలా హితవు చేశాడు. నా చిట్టి తండ్రి, నువ్వు ఎంతో అదృష్టవంతుడివి. నా మనసులో ఎంత విరోధం ఉన్నా ఈ పలుకులు సత్యవతుడైన ఒక దైవప్రవక్త నోట వెలువడ్డాయన్న వాస్తవాన్ని నేను అంగీకరించకుండా ఉండలేను. ఒక దాసునికి స్వయంగా దైవప్రవక్తే ఇలాంటి హామీ ఇస్తున్నాడంటే ఇంతకన్నా అదృష్టం అతనికి మరేమీ ఉండదు. ఆయన దగ్గర నువ్వు స్పష్టమైన మాటల్లో వాగ్దానం తీసుకుని ఇస్లాం పరిధిలో ప్రవేశించు. తండ్రి హితబోధ యువకుణ్ణి మరింత ఉత్సాహపరిచింది. మహానుభావ, సమాధి మదిలి మొదలయ్యే స్వర్గానికి చేరుకునేదాకా మీరిస్తున్న హామీతో నేను ఇస్లాం స్వీకరిస్తున్నాను. అల్లాహ్ తప్ప మరే ఆరాధ్యుడు లేడని, ముహమ్మద్ ఆయన ప్రవక్త అని నేను సాక్ష్యమిస్తున్నాను. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. యువకుని నోట మాటలు వెలువడ్డ ఈ సత్యవచనాన్ని వాతావరణంలో మౌనం ప్రతిధ్వనించింది. ఆ వెనువెంటనే అతను శాశ్వతంగా కన్నుమూశాడు. ఇంట్లో వాతావరణం ఒక్కసారిగా గొల్లుమన్నది. యువకుని తండ్రి దుఃఖం నుండి తేరుకుని, మహాత్మా, ఇప్పుడు ఈ భౌతికాయం మాది కాదు, అంత్యక్రియలు జరిపే బాధ్యత మీకే అప్పగిస్తున్నాను అన్నాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతని అభ్యర్థనను మన్నించారు. విశ్వాసాభిమానాల ఈ అమూల్య నిక్షేపాన్ని చేతులపైకి ఎత్తుకోండి. పెళ్లి కొడుకు ఊరేగింపులా ఈ జనాజా మసీదు వీధుల గుండా సాగుతుంది అన్నారు దైవప్రవక్త.
ఈ వార్త క్షణాల్లో మదీనా అంతటా కార్చిచ్చులా వ్యాపించింది. జనాజాలో పాల్గొనడానికి జనం తండోపతండాలుగా మస్జిద్కు వచ్చారు. మదీనా చుట్టుపక్కల ఊళ్ళ నుండి కూడా ఎంతోమంది జనం వచ్చారు. అంతిమ దర్శనార్థం ముఖం మీద వస్త్రం తొలగించారు. ఆశ్చర్యం! ఆ యువకుని ముఖం పున్నమి చంద్రుల్లా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. పెదవులపై చిరునగవు నాట్యమాడుతుంది. అంతిమ దర్శనం తర్వాత అశేష ప్రజానీకం వెంటరాగా జనాజా శ్మశాన వాటిక వైపు బయలుదేరింది. పోయేవాడు ఒట్టి చేతులతో పోవడం లేదు. అతను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రదానం చేసిన వస్త్రాలు, కఫన్ పొరలో పారలౌకిక ధనరాశుల్ని దాచుకుని మరీ వెళ్తున్నాడు. అందుకే ఈరోజు మదీనా వీధులు ఇసుక వేస్తే రాలనంత జనంతో కిక్కిరిసిపోయింది. చివరకు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా వీధులు ఇరుకైపోయి కాలి వేళ్లపైన మీద నడుస్తూ వచ్చారు. ఈరోజు జనాజా వెంట ఇంతమంది జనం ఎక్కడి నుంచి వచ్చారో చాలామంది జనానికి అర్థం కాలేదు. వారిలో కొందరు సంగతేంటో అడుగుదామని ఉత్కంఠతో సమావేశం కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఆసక్తి అణుచుకోలేక ఒకతను అడగగా అడిగాడు, ఏమిటి విశేషం ప్రవక్త అని. ఈ యువకుని జనాజాలో పాల్గొనడానికి ఈరోజు ఊర్ధ్వలోకం నుండి కారుణ్యదూతలు కాలు తీసి పెట్టలేనంత అసంఖ్యకంగా వచ్చి చేరారు అంటూ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అసలు విషయం చెప్పారు. ఈ మాట విని అనుచరులు ఆశ్చర్యచకితులయ్యారు. జనాజా జన్నతుల్ బఖీ శ్మశానానికి చేరుకుంది. భౌతికాయాన్ని దించడానికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధిలోనికి దిగారు. ఆయన తన పవిత్ర హస్తాలతో జనాజాని అందుకుని సమాధిలో దించారు. చాలాసేపటి తర్వాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధి నుండి బయటకు వచ్చారు. ఆయన్ని చూసి అనుచరులు మళ్ళీ ఆశ్చర్యపోయారు. ఆయన బట్టలు తడిచిపోయాయి. లాలటంపై చెమట చుక్కలు తుషార బిందువుల్లా మెరిసిపోతున్నాయి. ముఖంలో మాత్రం దరహాసం తొణికిసలాడుతుంది. అంత్యక్రియలు ముగిసిన తర్వాత అనుచరులు తమ ప్రియతమ నాయకుని చుట్టూ మూగి అత్యంతాసక్తితో అడిగారు, దైవప్రవక్త, మీ ముఖానికి ఈరోజు ఇంతగా చెమటలు పట్టిందేమిటి? బట్టలు కూడా తడిచిపోయాయే. చూస్తే సమాధిలో మీరు చాలా శ్రమ పట్టినట్లు అనిపిస్తుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుచరుల మాటలు విని చిరునవ్వు చిందించారు. సమాధి మొదలు స్వర్గం చేరేదాకా తనపై నా కారుణ్య ఛాయలు ఉండాలని ఆ యువకుడు ముందుగానే నా నుండి హామీ తీసుకున్నాడు. అందువల్లే అతని కోసం ఇప్పుడు వందలాది అప్సరసలు వచ్చి గుమిగూడారు. వారు తమ ప్రియుణ్ణి ముఖారవిందంలోని సౌందర్య మకరందం జుర్రుకోవడానికి నలువైపుల నుండి అతనిపై విరుచుకుపడ్డారు. వారు నా పాదాల పైనుండి పరిగెత్తి నన్ను ఉక్కిరిబిక్కిరి చేశారు. అందుకే నేను చెమటలతో తడిసి ముద్దయిపోయాను అన్నారు ఆయన.
మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నోట అమృతం చిందించే ఈ పలుకులు విని అనుచరులు అమితమైన ఆనందంతో పొంగిపోయారు. వారి ఆత్మలు దేహాలలో ఉరకలు వేసే ఉత్సాహంతో ఊగిపోయాయి. వారి విశ్వాసం దిగ్గుణీకృతమై వినూత్న కాంతులతో వెలిగిపోయింది. దైవం మనందరికీ మంచి సన్మార్గాన్ని చూపించి ఇలా ఎందరో మహానుభావుల జీవిత చరిత్రను తెలుసుకుని మళ్ళీ మళ్ళీ అవకాశం కలిగించాలి అని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.